తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు యొక్క తాడిక చూసుకున్నట్టయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి rythu bharosa డబ్బులు అనేది విడుదల కావడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఎకరంన్నర, ఎకరం, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల నర, ఐదు ఎకరాల నర, అలాగే తొమ్మిది ఎకరాల నర, పది ఎకరాల నర, మనకి పన్నెండు ఎకరాల నర ఎవరైతే ఇటువంటి ఎకరాలు కలిగి ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లోకి మనకి rythu bharosa డబ్బులకు సంబంధించిన బిగ్ అప్డేట్ అనేది పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఇటువంటి ఎకరాలు ఎవరైతే కలిగి ఉన్నారో సో ఇటువంటి రైతన్నల ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించిన rythu bharosa డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో. అదేవిధంగా మనకి ఈరోజు పంతొమ్మిది నుంచి ఇరవై జిల్లాలలో కూడా rythu bharosa డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన అప్డేట్ సమావేశం అనేది ఈ rythu bharosa పైన అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే ఎకరం నుంచి మొదలుకొని పది ఎకరాల నుంచి మొదలుకొని పద్నాలుగు పదహారు ఎకరాల వరకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వీళ్ళందరికీ ఒక మంచి శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. సో ఈ రైతు భరోసాకు సంబంధించిన rythu bharosa డబ్బులకు సంబంధించిన మనకి కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేశారు. సో దానికి సంబంధించిన అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగిందండి. సో ఈ rythu bharosa కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి ఎకరానికి యాసంగి సీజన్, అలాగే మనకి మనకి ఏదైతే ఖరీఫ్ సీజన్, ఏదైతే రబీ సీజన్ ఉన్నాయో ఈ రెండు సీజన్లు కలుపుకొని ఒకేసారి ఈ rythu bharosa డబ్బులు జమ చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది కదా. సో మనకి ఈరోజు కూడా మనకి ఈ పంతొమ్మిది నుంచి ఇరవై జిల్లాలలో ఈ యాసంగి ఖరీఫ్ సీజన్ సంబంధించిన రెండు సీజన్లు కలుపుకొని ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పదిహేను వేల రూపాయల డబ్బులు అనేది ఈరోజు జమ చేస్తున్నారండి. సో కానీ ఇటువంటి రైతన్నలకు మాత్రమే, అదేవిధంగా ఇటువంటి జిల్లాలో ఉన్న రైతన్నలకు మాత్రమే ఈరోజు rythu bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారంట. సో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythu bharosa డబ్బులు అనేది నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు, అదేవిధంగా ఈ rythu bharosa డబ్బులు అందరికంటే ముందుగా మీరు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, అలాగే రెండు వేల ఇరవై ఐదులో పెట్టిన కొత్త రూల్స్ రూల్స్ ప్రకారం ఈ rythu bharosa డబ్బులు మీకు జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో దానికోసం ఆ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి అండి. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, అలా అదే విధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి రైతన్నలకు సంబంధించిన కీలకమైన ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీతోనైతే చెప్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
సో ఇక మనం ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఈరోజు జమ చేస్తున్నారండి. మనకి ఈరోజు కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, మేడ్చల్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, నిజామాబాద్, నిర్మల్, మెదక్, కామారెడ్డి, అదేవిధంగా మనకి ఇటువంటి జిల్లాలలో ఈరోజు రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తున్నారు. ఓన్లీ మనకి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ రెండు సీజన్లకి కలుపుకొని ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఓన్లీ సాగు చేసే భూమి ఉన్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తారంట. అదేవిధంగా ఆ సాగు చేసే భూమిని మనకి శాటిలైట్ వ్యూషిప్ ద్వారా, శాటిలైట్ వెబ్ క్యామ్ ద్వారా మనకి వీటిని పరిశీలించి ఆ ఫోటోలు అనేది తీసుకొని దాని సర్వే అనేది చేసుకొని శాటిలైట్ ద్వారా మనకి అంటే శాటిలైట్ అయినా పైనుంచే మీ భూమి భూములను అనేది ఫోటోలు తీసుకొని ఏ ఏ జిల్లాలలో ఏ ఏ ఊర్లలో ఎటు ఎట్లా పంటలు వేశారు, ఆ భూమి ఎవరిది, వాళ్ళు సాగు చేశారా లేదా అన్నది చూసుకొని ఆ రైతు భరోసా డబ్బులు అనేది ప్రతి రైతుల ఖాతాల్లో విడుదల చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఆ ప్రక్రియ మనకి జనవరి పద్నాలుగో తేదీ నుంచి చాలు కావడం అయితే జరిగింది. సో ఇక రానున్న మూడు నాలుగు రోజులలో ఆ వ్యూస్ రిపోర్ట్స్ అనేది వస్తాయి. వచ్చిన తర్వాత ప్రతి రైతన్నల ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. Thank you guys.